మ్యామ్, చాలా మంది పసిపిల్లలకు మదర్ ఫీడింగ్ పడదు, అదెందుకు?
యాక్చువల్ గా లాక్టోస్ ఇంటాలరెన్స్ అంటారు దాన్ని. నార్మల్ గా పాలల్లో ఒక షుగర్ సబ్స్టెన్స్ ఉంటది. అది డైజెస్ట్ చేసుకోవడానికి మనకి లాక్టేస్ అనే ఎంజైమ్ ఒకటి కావాలి. Which is అది ఏంటంటే మన ఇంటెస్టైనల్ వాల్ ఎపిథీలియం ఉంటది కదా, దాని దగ్గర బ్యాక్టీరియా ఇంకా ఇంటెస్టైనల్ వాల్ ఎపిథీలియం దగ్గర ఈ ఎంజైమ్ ప్రొడ్యూస్ అవుతుంది. ఈ ఎంజైమ్ డెఫిషియన్సీ ఉన్న పిల్లలకి కొందరికి పాలు పడవు, దాన్ని లాక్టోస్ ఇంటాలరెన్స్ అంటారు. దీని లక్షణాలు వచ్చేసి పాలు తాగిన వెంటనే కడుపు ఉబ్బసం లాగా అనిపించడము, ఆర్ ఎనీ డైరీ ప్రోడక్ట్స్ అంటే పాలు, మజ్జిగ లేదా పాలు వేసిన సబ్స్టెన్సెస్ ప్రిపేర్ చేస్తుంటాం కదా, అవి ఏది తిన్నా సరే తిన్న వెంటనే కడుపు నొప్పి రావడము, కడుపులో ఉబ్బసం లాగా అనిపించడము, వాంతులు అవ్వడం, బాగా ఎక్కువ గ్యాస్ పోవడము, ఇవి లక్షణాలు కనిపిస్తాయి. ఒక్కొక్కసారి బాగా గ్యాస్ పోతూ లూజ్ మోషన్స్ లాగా కూడా అవ్వచ్చు. ఇది ప్రైమరీ లాక్టోస్ ఇంటాలరెన్స్ అంటే ఏంటంటే బేబీస్ కి అంటే పిల్లలకి పుట్టుక నుంచే ఆ ఎంజైమ్ డెఫిషియన్సీ ఉండడం. అట్లా కాకుండా సెకండరీ లాక్టోస్ ఇంటాలరెన్స్ అని టెంపరీగా కూడా ఉండొచ్చు ఈ పాలు పడకపోవడము. అది జనరల్లీ ఎవరు ఎప్పుడైనా పిల్లలకి లూజ్ మోషన్స్, గట్లో ఇన్ఫెక్షన్ అయినప్పుడు బాగా లూజ్ మోషన్స్ అయినప్పుడు కొంచెం ఇంటెస్టైనల్ ఎపిథీలియం డ్యామేజ్ అయ్యి అది రీజనరేట్ అయ్యేంత వరకు ఆ ఎంజైమ్ ప్రొడ్యూస్ అవ్వదు కాబట్టి ఆ లూజ్ మోషన్స్ క్లియర్ అయిన తర్వాత ఇంకొక వారం పది రోజులు పాలు పడకుండా ఉండొచ్చు. అట్లా కాకుండా అప్పుడే పుట్టిన పిల్లలకి కూడా పాలు తల్లి పాలు పడకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఇది చాలా రేర్ కండిషన్, దాన్ని గెలాక్టోస్ ఇంటాలరెన్స్ అంటారు. ఇది ఉన్న పిల్లలకి జనరల్లీ పుట్టిన తర్వాత తల్లి పాలు పట్టించిన వెంటనే బాగా వాంతులు, మోషన్స్ అయిపోవడము, బరువు పెరగకపోవడము, సడన్ షాక్ లోకి వెళ్ళడము, అసలు పాల మీద థ్రైవే అవ్వరు. అట్లా కాకుండా కంట్లో తెల్లపొర అంటారు కదా, క్యాటరాక్ట్ కూడా ఉంటది. ఇది ఒక రేర్ కండిషన్, అది కూడా ఉండొచ్చు.
ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కింద డౌట్స్ కింద కామెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. Thank you so much for watching this video.